కన్న తల్లి ఉన్న ఊరు, మాతృభాష, స్వదేశం, గురువులను ఎప్పుడూ మర్చిపోవద్దని మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్య నాయుడు విద్యార్థులకు ఉద్బోధించారు. పెందుర్తిలోని బాలాజీ హైఫీల్డ్ విద్యా సంస్థలను శనివారం ఉదయం ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సమావేశంలో విద్యార్థులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ విద్యార్థులు చిన్నప్పటి నుండి విలువలు, క్రమశిక్షణతో పెరగాలని సూచించారు. పెద్దలు తప్పకుండా పిల్లలకు విలువలు నేర్పించాలన్నారు. ప్రస్తుతం ప్రపంచం మొత్తం భారత్ వైపు చూస్తుందని, అమెరికా సైతం భారత్తో స్నేహానికి ఆరాటపడుతుందన్నారు. ప్రపంచ ద్రవ్యనిధి సంస్థ నివేదిక ప్రకారం ప్రపంచంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతుంది భారత్ మాత్రమేనని స్పష్టం చేశారు.
కూడా కావాలి. చదువు ముఖ్యము, చదువుతో పాటు సంస్కారం కూడా ముఖ్యం. సంస్కారం లేని చదువు దండగా. ఇక్కడ అనేక మంది అధ్యాపకులు అధ్యాప అధ్యాపకులు వాళ్ళు అందరూ ఉన్నారు. వాళ్ళందరూ నేను కోరేది ఏంటంటే పిల్లలకి చదువుతో పాటు సంస్కారాన్ని నేర్పించండి, పెద్దల్ని గౌరవించడం నేర్పించండి, కుటుంబంతో సమయం గడపడం నేర్పించండి, ప్రకృతిని ప్రేమించడం నేర్పించండి, సాటి మానవుల పట్ల మంచి విధంగా ప్రవర్తించే విధంగా వాళ్ళందరూ కూడా నేర్పించండి. ఈ సంస్కారం, చదువు సంస్కారం ఇవి రెండు ఉంటే అప్పుడే, సంస్కారం లేకుండా నమస్కారం పెడితే అది సంస్కారం అనిపించుకోదు. You need to have enhance your skills. నీ తెలివితేటలను, నీ నైపుణ్యాన్ని ఈ దేశంలో కమ్మరి, కుమ్మరి, వడ్రంగి, నేత, గీత, బోయ, యాదవ, చాకరి, మంగలి, హరిజన, గిరిజన, లంబాడ కులాలతో నిమిత్తం లేకుండా అనేక మంది అద్భుతమైన తెలివితేటలు ఉన్నాయి. వాళ్ళ చేతికి కానీ మనం అవకాశం ఇస్తే వాళ్ళు అద్భుతమైన అద్భుతాలు చూస్తున్నారు. ఈ మధ్య ప్రధానమంత్రి గారు ఈ పద్మశ్రీ కూడా చూస్తున్నాం మనం. పద్మశ్రీగా పేరు పెద్దగా పేరుగాంచిన వాళ్ళ రావడం లే. ఎవరైతే రికగ్నైజింగ్ అన్రికగ్నైజ్డ్, రికగ్నైజింగ్ అన్రికగ్నైజ్డ్, ఎవరినైతే సామర్థ్యం ఉండి గుర్తింపు రాలేదో అలాంటి వాళ్ళకి పద్మ అవార్డు ఇస్తారని ప్రభుత్వం ప్రకటించింది, ఇస్తున్నారు. అందుకని మనం ఆ నైపుణ్య అభివృద్ధిని కూడా చదువులో ఒక భాగం చేయాలా, స్కిల్ డెవలప్మెంట్ అని. మా అమ్మాయి అందరూ లెక్చరర్స్ కాలేరు, అందరు ఇంజనీర్స్ కాలేరు, అందరు డాక్టర్లు కాలేరు. కానీ ఆ నైపుణ్యాన్ని గుర్తించి చిన్నప్పుడే వాళ్ళకి శిక్షణ ఇస్తే ఆర్థికమైన శక్తి లేకపోయినా తెలివితేటలు ఉన్నాయి అపారంగా. వాటిని గుర్తించండి, వాటిని ట్యాప్ చేయండి, వాటిని ప్రమోట్ చేయండి, వాటిని ఎంకరేజ్ చేయండి, ముందుకు వెళ్ళొచ్చు. అందుకని నైపుణ్య శిక్షణ చాలా అవసరం అని చెప్పని ఈ విషయంలో ఒక విషయం నేను ఎలాంటి వాళ్ళు కావాలి, ఎలాంటి కోర్సులు కావాలా అని అలాంటి కోర్సులు విద్యావేత్తలు కూడా రూపొందించుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. చాలా ముఖ్యమైన విషయం అది. శిక్షణను కూడా పరిశ్రమల నుంచి తగిన సలహాలు తీసుకొని నైపుణ్య శిక్షణను విద్యా ప్రణాళికలో జోడించాలని చెప్పని ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను.